నీ వాక్యములో వ్రాయబడింది, నీతిమంతుని జ్ఞాపకం చేసుకున్నట ఆశీర్వాదకరమని వ్రాయబడినందుకే మీకు వందనాలు. ఈ ఉదయ కాలంలో మీ దాసుని జ్ఞాపకం చేసుకుంటూ ఎవరెవరు ప్రభా ఈ స్థలంలో ఉంటున్నారు, ఈ స్థలానికి కూడి వచ్చి ఉంటున్నారు, దైవ సేవకులు, విశ్వాసులు, కార్యక్రమంలో ఎవరెవరు పాలు పొందుతూ వచ్చినారు, ఎవరెవరు ఈ ప్రాంగణంలో ప్రభువా మరి దూరం.
దయాళుడా ప్రభువా నీవే నమ్మకమైన సామర్థ్యుడవు. ప్రభువా నీవే నమ్మకమైన సామర్థ్యుడవు. ఇహపారమందు
నా పేరు డానియేలు. Pileru లో దేవుని సేవ చేస్తున్నాను. దాదాపుగా మీకు సౌరిబాబన్నతో పరిచయం ఉంటుంది ఎక్కువగా. నాకు వాళ్ళ నాయన కాడ నుంచి పరిచయం, దగ్గర దగ్గర 36 సంవత్సరాలుగా పరిచయం. వాళ్ళ నాయన, వాళ్ళ అమ్మ, అలాగే సౌరిబాబు అన్న వాళ్ళ సిస్టర్స్ కూడా ఉండేటువంటి వారు. కొత్తగా అప్పుడే యేసు ప్రభు నేను కూడా నమ్ముకున్నాను. ముస్లిం కుటుంబంలో నుండి దేవుడు నన్ను ఏర్పరచుకున్నాడు. ఆ టైంలో మరి వీళ్ళ అమ్మ నాయనలు దోమలపెంటలో ఉండేటువంటి వారు, మేము సుండిపెంటలో ఉండేటువంటి వారము. అక్కడ మందిరం కట్టబడ్డము, అక్కడ ప్రయాసపడ్డము, కష్టపడ్డము. సౌరిబాబన్న అక్కడికి వచ్చేటప్పుడల్లా మమ్మల్ని బలపరచడము, ఇవన్నీ కూడా. సౌరిబాబన్నకు సోదరులు కూడా ఉన్నారు, యోగేశ్వరరావు గారని, తర్వాత అన్న పేరు ఏం పేరు
బాలస్వామి. బాలస్వామి.
బాలస్వామి, అదే పేరండి. మళ్ళా మన పేరేం లేదంగా. ఓకే, మరి యోగేశ్వరరావు అయితే ఒక సోదరుడు, ఆయన నేను ఒక మంచములో ఒక కంచములో కలిసి భోంచేసుకునేవారు. ఆ విధంగా పరిచయం. ఎక్కువగా దేవుని గురించి తెలుసుకోవడము, చర్చించుకోవడము, తర్వాత మాట్లాడుకోవడము, పాటలు పాడుకోవడము, ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇవన్నీ తెలిసినటువంటిది అనుకో.